యోష యోనిధి
సర్వస్య ప్రభవాప్యయౌ హి భూతానాం
సర్వస్య ప్రభవాని భూతానాం
నాంతః ప్రజ్ఞం న బహిః ప్రజ్ఞం
అంతఃప్రజ్ఞం న మహి ప్రజ్ఞం
నోభయతః ప్రజ్ఞం
లోభయత ప్రజ్ఞం న ప్రజ్ఞం నా ప్రజ్ఞం
న ప్రజ్ఞం నా ప్రజ్ఞం న ప్రజ్ఞానఘనం
నా ప్రజ్ఞానఘనం
అదృష్టమవ్యవహార్యం
అదృశ్యమాధవ్యవాద
ప్రాప్యమలక్షణం
ప్రాచ్యమలక్షణం
అచింత్యమవ్యపదేశ్యం
అశిష్యమవ్యపదేశం
ఏకాత్మ ప్రత్యయసారం
ఏకాత్మప్రత్యయసారం
ప్రపంచోపశమం
ప్రపంచోపశమం
శాంతం శివమద్వైతం
శాంతం శివమద్వైతం
చతుర్థం మన్యంతే
చతుర్థం మధ్యంతే
స ఆత్మా స విజ్ఞేయః.
సహ ఆత్మా చ విజ్ఞేయః.
ఇక నాలుగవ ఏమిటి నాలుగవది? మూడవది దాటినప్పుడు, మూడవది అంటే సుషుప్తి దాటితే ఏమైంది అక్కడ? సమష్టి కారణ శరీరం. సుషుప్తిలో ఎవరికి వాడికి ఏమి తెలియదు, అవునా? తర్వాత సమష్టి కారణ శరీరం, అక్కడే సమిష్టిలోకి వెళ్తున్నాం. ఇక్కడ మెలకువగా ఉన్నప్పుడు సమిష్టి రాదు, స్వప్నంలో సమిష్టి రాదు. సుషుప్తిలోకి వెళ్ళిన తర్వాత అందరూ ఒకటే, అవునా కాదా? సుషుప్తిలోకి వెళ్తే అందరూ సమానమే, అందరిలో ప్రజ్ఞ ఏమైంది అప్పుడు? అక్కడికి వెళ్ళేటప్పటికీ సమిష్టి కారణ శరీరంతో వ్యక్తమయ్యేవాడు ఎవరు? ఏష సర్వేశ్వర. ఎవరైనా సర్వేశ్వరుడు, సర్వజ్ఞ, ఆయనకు అన్నీ తెలుసు. ఈ జీవుడికి ఏమి తెలియదు, ఆయనకి అన్నీ తెలుసు.
అన్నీ తెలుసు,
సర్వాంతర్యామి. ఈ జీవుడు సర్వాంతర్యామిగా తనలోనే ఉంటాడు, ఈశ్వరుడు సర్వాంతర్యామి.
అంతటా ఉంటాడు.
ఏష సర్వస్య ప్రభవాప్యయో హి భూతానాం యోని అంటే ఏంటి? సర్వజీవులకి ఇది పుట్టుక స్థానం, ఇది సమిష్టి కారణ శరీరం. అలాగే పుట్టుకే కాదు, ప్రభవాప్యయం అంటే ఏంటి? అక్కడి నుంచే పుడుతున్నారు ఈశ్వరుడిలో, ఈశ్వరుడిలోనే లయం అయిపోతున్నారు, ఈశ్వరుడే నిలబెడుతున్నారు. ఆయన్ని సర్వేశ్వరుడు అంటారు కదా. సో అందరి జీవుళ్ళకి ప్రభావ పుట్టుక ఎక్కడ? ఈశ్వరుడిలో, ఈశ్వరుడు వల్ల. ఎక్కడ నిలపబడుతున్నారు? ఈశ్వరుడు వల్ల. ఎవరిలో లయమవుతారు? ఈశ్వరుడు. ఆయన ఎవరు? సమిష్టి కారణ శరీర అభిమాని. మరి సుషుప్తిలో మనకు ఉండేది ఏమిటి? వ్యష్టి కారణం, అంటే ఇండివిజువల్. సమిష్టికి వెళ్ళేటప్పటికీ ఈశ్వరుడు అవుతున్నాడు. ఇహ ఈశ్వరుడు కంటే పైది ఈశ్వరుడి కంటే పైన ఉందా? సమిష్టి కారణం శరీరం కంటే పైన ఉత్కృష్టమైనది ఏమిటి? కేవల కేవల శుద్ధ చైతన్యం చెప్తున్నారు. అలా అది ఎలా ఉంటుంది? ప్రజ్ఞం బహిప్రజ్ఞం. అది ఎలా ఉంటుంది? లోపల ఉండదు ప్రజ్ఞ, బయట ఉండదు. నా ఉభయత ప్రజ్ఞం అంటే అటు ఇటు కాకుండా ఉంటుంది, కాసేపు లోపల కాసేపు బయట, అట్లా కూడా ఉండదు. మరి ఏమిటది? నా ప్రజ్ఞం నా ప్రజ్ఞం. అది ప్రజ్ఞ అంటానికి వీలు లేదు. ఎందుకు? ఇంద్రియముల ద్వారా బయటికి వెళ్ళి ఏమీ తెలుసుకోవట్లేదు. అలాగని చెప్పి గాఢ సుషుప్తిలో అప్రజ్ఞ అంటే ప్రజ్ఞయే లేకుండా లోపలికి వెళ్ళిన స్థితే కాదు. ప్రజ్ఞ కాదు, అప్రజ్ఞ కాదు. నా ప్రజ్ఞాన ఘనం. చూడండి, అప్రజ్ఞ అంటే లోపల వెళ్ళేది, ప్రజ్ఞాన ఘనం అంటే సుషుప్తి, అంతేగా. ప్రజ్ఞ ఏమైంది? లోపలికి ముడుచుకుంది, అది ప్రజ్ఞాన ఘనం అంటారు, అది కాదు. తర్వాత అదృష్టం, అవ్యవహార్యం, అగ్రాహ్యం, అలక్షణం, అచింత్యం, అవ్యపదేశ్యం. దాన్ని ఇలా పిలుస్తారు. ఏమని? అదృష్టం అంటే చూడలేము, దృష్టం కానిది. అవ్యవహార్యం అంటే వ్యవహరించడానికి వీలు లేనిది. అగ్రాహ్యం ఇంద్రియముల చేత గ్రహించలేం. అలక్షణము ఏ లక్షణములు లేవు, ప్రాపర్టీస్. అచింత్యం చింతించడానికి వీలు లేదు, బుద్ధి కావాలి. అవ్యపదేశ్యం అంటే నిర్ధారణ చేయడానికి ఏమీ లేదు. ఏకాత్మ ప్రత్యయ సార, మొత్తం ప్రపంచానికి అందరికీ సారభూతమైనటువంటి ఏకమైన ఆత్మే. అక్కడ ఏముంటుంది? ప్రపంచం. ఈ ప్రపంచమంతా ఆ స్థితిలో ఉపశమిస్తుంది. శివం, అదే శివం, అదే అద్వైతం, రెండవది లేనటువంటి ఏకమైన ఆత్మ. అందుకే చూడండి, సత్యం శివం సుందరం. శివం అనేది ఎలాంటిది? సర్వమంగళం. అంటే అదేమో సర్వమంగళం అంటే అమంగళాలు లేవు, రెండవది లేదు, ఏకంగా తనకు తానే ఉంటుంది. ఆ తత్వాన్ని అద్వైతం అంటారు. దాన్ని చతుర్థం మన్యంతే. ఈ మూడింటితో కంపేర్ చేసి పోల్చి దాన్ని నాలుగవది అన్నాడు. కానీ నిజానికి నిజానికి ఎక్కడుంది అది? నాలుగవది వేరుగా లేదు, మూడింట్లో ఉంది. ఆత్మ ప్రజ్ఞ ఎక్కడుంది? మూడింట్లోనే ఉంది. మరి నాలుగవది అని ఎందుకన్నారు? అందుకోవాలంటే మూడు దాటిపోవాలి కాబట్టి నాలుగవది. అర్థం కాలే? మూడింట్లో ఉన్నంతసేపు అది తెలియదు, ఈ మూడింటి దాటిపోతే అది తెలుస్తుంది కాబట్టి నాలుగవది అని చెప్పారు. స ఆత్మ స విజ్ఞేయ. సో ఏం తెలుసుకోవాలి జీవుడు ఇప్పుడు? ఆ ఆత్మనే తెలుసుకోవాలి. ఎవరు? శివం. అదే శివతత్వం, అదే అద్వైతం అన్నారు. తర్వాత చూడండి, బ్రహ్మాత్మ సదోజ్వలో అవిద్యా తత్కార్యహీనః
సబోధో విద్యా తత్కారహీనః
సర్వదా ద్వైతరహిత ఆనందరూపః
సర్వదా రూప ఆనందరహిత స్వాత్మబంధారః
స్వాత్మబంధహరః సర్వా సర్వదా ద్వైతరహిత ఆనందరూపః
సర్వదా ద్వైతరహిత ఆనందరూప
సర్వాధిష్టాన సన్మాత్రః
సర్వాధిష్టాన సన్మాత్రః
నిరస్త అవిద్యాతమోహరః
నిరష్ట అవిద్యాతరభూతః
అహమేవ ఇతి సంభావ్యః
అహం వైవేతి సంభావః
అహం ఓం తత్ సత్
అహం ఓం తత్సత్
యత్ పరం బ్రహ్మ రామచంద్రః చిదాత్మకః సోహం ఓం తద్ రామభద్రః పరం జ్యోతిః సోహం ఓం ఇతి
యత్పరం బ్రహ్మ రామచంద్రః చిదాత్మకః సోహం తద్రామభద్రః అజన్యోతిః సోపగ్భోం ఇతి
ఆత్మానమాదాయ
ఆత్మానమాదాయ
మనసా బ్రహ్మణి ఏకీకుర్యాత్
మనసా న బ్రహ్మణి ఏకీకృత్యాత్
సదా రామోహమస్మీతి.
సదా రామోహమస్మీతి.